కొన్ని అన్నా.
ఈరోజు పాలమూరు నియోజకవర్గంలో రెడ్డి సేవా సమితి వారి ఆధ్వర్యంలో కోత్వాల్ శ్రీ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి 156వ జయంతికి ఇక్కడ రెడ్డి సోదరులు, బంధువులు, అక్కా చెల్లెళ్ళు అందరూ ఐక్యమయ్యి జయంతి వేడుకలు, మరి వారి యొక్క స్ఫూర్తితోటి వారు ఏ విధంగా సమాజంలో అందరూ చదువుకొని ఉండాలి, ఏ విధంగా ఆడపిల్లలు కూడా చదువుకోవాలి, చదువుకొని ఎన్నో శిఖరాలు, ఎన్నో ఎన్నో ఉన్నత స్థాయిని పొందాలి. ఎందుకంటే లోక జ్ఞానం చేసుకోవాలంటే, సమాజాన్ని అర్థం చేసుకోవాలంటే, సమాజం బాగుపడాలంటే చదువు ఒక్కటే దారి అని చెప్పి వారు ఆనాడు నుంచి సూచించేవారు. ఆ విధంగా ఎన్నో సంస్థలు, కాలేజీలు, తర్వాత విద్యా సంస్థలు ఇవన్నీ ఏర్పాటు చేసి, వసతి గృహాలు, హాస్టల్స్ ఏర్పాటు చేసి పిల్లల బంగారు భవిష్యత్తు కోసము ఆయన చేసిన కృషి అందరినీ గుర్తు చేసుకుంటూ 156వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.